అందరికీ నమస్కారం. నా పేరు అంకెం సీతారామ్. నేను భీమవరం నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా సిపిఎం నాయకులు మన వైకుంఠం గారు, అలాగే మన సిపిఎం కార్యకర్తలు, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ రోజున మన దుర్గాపురంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తుండగా ప్రజలందరూ కూడా ఎంతో మా మళ్ళీ మళ్ళీ మన మన కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పి ముందుగా మనం వెళ్తుండగానే వాళ్ళు ఎంతో ఆతృతగా వచ్చి మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీని మేము అందరం గెలిపించుకుంటామని చెప్పి దుర్గాపురం గ్రామ ప్రజలందరూ కూడా, మన ముప్పై తొమ్మిదో వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలి. మన గతంలో చూసాం కాంగ్రెస్ పార్టీ పరిపాలన చాలా బాగుండేది. నిత్యావసర వస్తువుల సరుకులు ఏంటి, ప్రజలకు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏంటి అందరూ కూడా అందుబాటులో ఉండేవారు. ఏ ఈ రోజున పెట్రోల్ కొట్టించుకోవాలన్నా, లేకపోతే ఉప్పు కొనాలన్నా, పప్పు కొనాలన్నా రేట్లు ఎక్కడికో ఎందుకని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తేనే అన్నీ కూడా సామాన్యుడికి బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా, దుర్గాపురం ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి చేస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ తొమ్మిది గ్యారంటీల పథకం పెట్టింది. తొమ్మిది గ్యారంటీల్లో ముందుగా మన ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తే ఎంతో మందికి మనకి ఎన్నో మన అన్ని రాష్ట్రాల నుంచి పరిశ్రమలు వస్తాయి. ముందుగా పరిశ్రమలు వస్తే యువతకి ఉద్యోగ అవకాశాలు కలిపి ఉద్యోగ అవకాశం కలుగుతుంది. అలాగే యువత యువకులకి చూస్తున్నాం ఇప్పుడు కూడా ఇప్పుడు పది సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే సంవత్సరానికి రెండు లక్షల పాతిక వేలు, కేంద్రంలో ముప్పై లక్షల చిల్లర ఉద్యోగాలు మనం ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్గా ముందు నోటిఫికేషన్ రిలీజ్ చేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటేనే యువత యువకుకి ఉద్యోగాలు అవకాశాలు కల్పించేది ఎక్కువ కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వస్తే మనకు ఎన్నో పరిశ్రమలు వస్తే బా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో ముఖ్యంగా ఉండవలసిన ముందుగా ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా మేనిఫెస్టోలో పది సంవత్సరాలు ఉండాలని చెప్పి మన సెంట్రల్ సెంట్రల్ మేనిఫెస్టో కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఒకే ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది. బీజేపీ మోసం చేసింది, జగన్ మోసం చేసింది, టీడీపీ మోసం చేశారు. కాంగ్రెస్ పార్టీ వల్లనే ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధి సాధ్యం. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ కూడా బాగుపడేది. అప్పులు ఊబిలోంచి బయటపడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అలాగే మన ఎంపీ అభ్యర్థి కేబీఆర్ నాయుడు గారిని, నన్ను భీమవరం నియోజకవర్గ మీ సీతారాంని ఎక్కువ అత్యధిక ఓట్ల మెదడుతో గెలిపించుకోవాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు ఉదయం ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి గరప రోడ్డు రైల్వే గేట్ నుంచి సిపిఎం CPI బలపరిచినటువంటి అంకెం సీతారాం గారు కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ ప్రచారయాత్ర ప్రచారం చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకుంటూ ఈరోజు ప్రారంభించాం. మేము వెళ్ళే ప్రతి ఇంటికి కూడా కరపత్రం ఇచ్చుకుంటూ కాంగ్రెస్ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఇప్పుడు జరుగుతున్న ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, తెలుగుదేశం కానీ అరాచక పాలన గురించి కానీ చెప్తుంటే వాళ్ళ నుంచి విశేష స్పందన వస్తుంది. ఏంటి, గతంలో కాంగ్రెస్ ఏంటంటే మా మాకు ఆధారం ఉండేది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ అధికారం అధికారంలో తేవడం కోసం మేము కృషి చేస్తాం, కంపల్సరీగా హస్తం గుర్తు మీద ఓట్లేస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో చూస్తున్నారు, మంచి స్పందన వస్తుంది. మేము సిపిఎంగా మేము అనేక సందర్భాల్లో ఎండను కూడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో కంపల్సరీగా హస్తం గుర్తు మీద ఓట్లేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఈ మేనిఫెస్టో ఈ మేనిఫెస్టో పట్ల కూడా ప్రజలు మంచి స్పందన వస్తుంది కాబట్టి తెలియజేస్తూ, హస్తం గుర్తు ఏదైతే ఉందో కా మన అంకెం సీతారాం గారు అసెంబ్లీ అభ్యర్థి హస్తం గుర్తు మీద ఓట్లేసి, అలాగే ఎంపీ అభ్యర్థి కేబీఆర్ నాయుడు గారికి కూడా హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాలని అభ్యర్థుల్ని కోరుతా ఉన్నాం. మంచి స్పందన వస్తుంది.